అమ్మమ్మల కాలం నాటి బెండకాయ చట్నీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా 250 గ్రామ్స్ బెండకాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, టమోటా, ఆనియన్ని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసి అది కాస్త వేడెక్కిన తర్వాత ఫస్ట్ పచ్చిమిర్చిని వేసి కొద్దిగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి కాస్త వేగాక ఆనియన్స్ని వేసుకోవాలి. ఒక్క నిమిషం తర్వాత మనము టమోటా ముక్కల్ని వేసి బాగా వేయించుకోవాలి. టమోటా బాగా ఇలా పండినవైతే చట్నీ చాలా టేస్టీగా వస్తుంది. అలాగే కాస్త కొత్తిమీర, కరివేపాకును కూడా వేసి బాగా మగ్గించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. మనము అదే కడాయిలో కాస్త ఆయిల్ని వేసి బెండకాయల్ని వేయించుకోవాలి. బెండకాయ పీసెస్ని మాత్రం బాగా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. బెండకాయలు ఇలా బాగా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేయించి పెట్టుకున్న టమోటా, పచ్చిమిర్చి, ఆనియన్ని వేసి మిక్సీ జాలరీలోకి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకొని మిక్సీ కొట్టుకోవాలి. అలాగే మనము వేయించి పెట్టుకున్న బెండకాయల్ని కూడా వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న చట్నీని ఒక సర్వింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఒక కడాయిని పెట్టేసి ఒక స్పూన్ ఆయిల్ని వేసి పోపు దినుసుల్ని వేసుకోవాలి. అది కొంచెం చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి బాగా వేగి ఎర్రగా అవ్వాలి. అవి కాస్త పొంగినట్లు అవ్వాలి. అప్పుడు చట్నీ బాగా గుమగుమలాడుతుంది. ఈ బెండకాయ చట్నీని తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా రుచిగా ఉంది. Thank you for watching.